నా పేరు రమావతి రంగనాథ్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి నియోజకవర్గ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ హాజరు కావడానికి ము- ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి స్పందనలో ఆర్డిటి ఎఫ్సిఆర్ఏ అకౌంట్ పునరుద్ధరణ చేయాలనే ఉద్దేశంతో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై నుంచి విన్సెంట్ ఆ, ఫెర్రర్ గారు ఆ, రాయలసీమలో వెనుకబడిన అనంతపూర్ జిల్లాని ఎంచుకొని ఎంతోమంది ఎస్సీ, ఎస్టీ, బీసీలని, వెనుకబడిన తరగతులని ఆ, ఉపాధి ఉపాధి విద్య, వైద్యము, ఆ, గృహాలను, ఎన్- ఆ, రైతులకు కావాల్సిన పరికరాలను, రైతాంగాన్ని ప్రోత్సహించి ఎంతో మేలు చేశారు. ఈ- ఈ విధంగా ఈ ఆ, ఫారిన్ నుంచి రావాల్సిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో అన్ఎక్స్పెక్టెడ్గా స్టాప్ కావడం వల్ల ఆ, ఆ, చాలామంది విద్యార్థులు, మధ్య మధ్య తరగతులు, వెనుకబడిన తరగతులు నష్టపోతారని చెప్పేసి పునర్ ఎఫ్సిఆర్ఏ అకౌంట్ రివోక్ చేయాలని చెప్పేసి మేము కలెక్టర్ గారికి, కేంద్రంకి లెటర్ పంపాలని చెప్పి వినతి కోరాము. ఈ సందర్భంగా తెలుసుకుంటాం. ఈ విషయంపై మేము ఈరోజు శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
Save R D T.
Save R D T.
Save R D T.
Save R D T.
Save R D T.